సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తున్న ఎమ్మెల్యే, ఎంపీలను బర్తరఫ్ చేయాలని ఎంపీఆర్ఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షులు మల్లెపోగు శ్రీనివాస్ అన్నారు. మాదిగ సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో ఈరోజు పాలమూరు పట్టణ కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ఉన్న టీఎన్జీఓ మీటింగ్ హాల్లో మాదిగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాయకట్టి రామ్దాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు 1 సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మాలలు కట్టుబడి ఉండాలని, సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాలలను ఉద్యమాలకు ప్రోత్సహిస్తున్న వివేక్, మల్లు రవి గార్లను, మాల ఎమ్మెల్యేలను, ఎంపీలను బర్తరఫ్ చేయాలన్నారు. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం గత 30 సంవత్సరాల నుండి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి చివరకు ఆత్మ బలిదానాలు చేసుకున్నారని పేర్కొన్నారు. మాదిగల చిరకాల స్వప్నం ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ అని, వర్గీకరణకు అడ్డుపడుతున్న శక్తులు ఎంతటి వారైనా సరే వదిలిపెట్టేదే లేదన్నారు. పాలమూరు గడ్డ నుండి మాదిగలకు, మాదిగ ఉపకులాల ప్రజలకు పిలుపునిస్తున్నామని, ఎస్సీ వర్గీకరణ సాధన కోసం మరొక ఉద్యమం కోసం తయారు కావాలన్నారు. మాలలు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు తిప్పికొట్టి ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు పోరాటం చేయాలని అన్నారు. ఈరోజు కూటమి ఆధ్వర్యంలో నిర్ణయాలు తీసుకొని భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు నాయకులు పాల్గొన్నారు.
మహబూబ్నగర్ జిల్లాలోని మాదిగ సంఘాల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర పరిధిలో రాష్ట్రాలు చేసుకోవచ్చు అని ఇచ్చిన తీర్పును ధిక్కరిస్తూ మాల సోదరులు ఏదైతే కార్యక్రమాలు చేపడుతున్నారో దాన్ని మేము ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ మాలల్లారా, వివేక వెంకటస్వామి, నీకు మంత్రి పదవి రానందుకే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నీకు మంత్రి పదవి రానందుకే నీ స్వార్థం కోసం మాలలందరినీ వాడుకుంటూ ఈరోజు మరో ఎస్సీ వర్గీకరణ కాకుండా మరో కుట్ర చేస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం గత 30 సంవత్సరాలుగా మాదిగ ఉపకులాల ప్రజలు ఎన్నో పోరాటాలు, ఎన్నో రాస్తారోకోలు, ధర్నాలు చేసి చివరకు మాదిగ బిడ్డల ఆత్మ బలిదానాలు చేసుకున్న ఈ ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లయినా లేదు. ఈ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆగస్టు 1న తీర్పు ఇచ్చిన వెంబడే గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండు, దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మొదటగా ఉంటుంది, ఎస్సీ వర్గీకరణ చేసేయడంలో మేము ముందుంటామని చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా రెండో అంశం ఏంటంటే, ఏదైతే నోటిఫికేషన్లు ఇస్తున్నారో ఎస్సీ వర్గీకరణ జరగపో ముందు ఏదైతే నోటిఫికేషన్లు ఇస్తున్నారో మాదిగలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతనే ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక తండ్రి సంపాదించిన ఆస్తి ఏ విధంగా సమపాలం న్యాయంగా పంచుకుంటామో అదేవిధంగా జనాభా భాష ప్రకారం మేమెంతమందిమో మాకంత వాటా అనే ఉద్దేశంతోన ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తుంటే ఈ నీతి మాలిన మాలలు కుట్రలు కుతంత్రాలతో ఈ ఎస్సీ వర్గీకరణ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతటికైనా సిద్ధం. ఎస్సీ వర్గీకరణ సాధననే మా ముఖ్యం. మాదిగల చిరకాల స్వప్నం ఎస్సీ వర్గీకరణ సాధన. ఈ ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఈరోజు మహాత్మా జ్యోతిబా వర్ధంతి సందర్భంగా పెద్దలు గౌరవనీయులు రాయకంటి రామదాస్ గారు, సింగిరెడ్డి పరమేశ్వరన్న గారు, జుట్ల హనుమంత్ సార్ గారు, గడ్డమీద గోపాల్ గారు, ఎల్ రమేష్ గారు, అశోక్ గారు, వీరంతా సారథ్యంలో మహబూబ్ నగర్ మాదిగల అధిక ఉన్న జిల్లా మహబూబ్ నగర్ జిల్లా. ఈ మహబూబ్ నగర్ జిల్లా నుంచే మరొక ఉద్యమం పిలుపునిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మాకు తెలియజేస్తున్నాం. మీరు ఏదైతే ఉద్యమం ఇప్పటిదే మీరు ఉద్యమం తక్షణం ఆపుకొని మాదిగ ఎస్సీ వర్గీకరణకు మీరు మద్దతు ఇచ్చి ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత అందరం కలిసి రాజ్యాధికారం వైపుగా పోరాడడానికి మీరు ప్రయత్నం చేయాలి. కానీ ఎవరో ఒకరి లాభం కోసం, ఎవరో ఒకరి స్వలాభం కోసం వారు మీరు కుట్రలు కుతంత్రాలు బంద్ చేసుకొని న్యాయమైన డిమాండు, తెలంగాణ రాష్ట్ర సాధన ఎంత న్యాయమైన డిమాండో ABCD వర్గీకరణ అంత న్యాయమైన డిమాండ్. కాబట్టి మాల సోదరులకు ఒకటి అప్పీల్ చేస్తున్నాం, ఎస్సీ వర్గీకరణ ప్రభుత్వం అయ్యే వరకు మీరు ఎలాంటి వ్యతిరేక కార్యక్రమాలు చేయకుండా ఉండాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్లో మాట ఇచ్చిర్రో ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని చెప్పి, ఆ మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో రాష్ట్రాల వర్గీకరణ చేసుకోవచ్చని, ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్న ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్లో మాట ఇచ్చిర్రో ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని చెప్పి, ఆ మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో రాష్ట్రాల వర్గీకరణ చేసుకోవచ్చని, ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్న ప్రజాప్రతినిధులు వివేక్ వెంకటస్వామి కావచ్చు, మల్లు రవి గారు కావచ్చు, ఇంకా ఎవరైనా సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణకు అడ్డుపడుతున్న ప్రజాప్రతినిధులందరినీ తక్షణమే బహిష్కరించాలని చెప్పి మేము ఎమ్మార్పీఎస్ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో మనమెంత, మన వాటా అంతా.
మాదిగలు ఎంతనో మా వాటా అంత, ఉపకులాలు ఎంతనో వాళ్ళ వాటా అంత. కాబట్టి మాలలు ఏదైతే ఉన్నారో మాలలు కూడా మీరెంత ఉంటే మీరంత వాటా తీసుకోండి, కానీ అన్యాయంగా అందరి వాటా మీరే తినడం అన్నది అన్యాయమే. కాబట్టి వర్గీకరణకు సహకరించి మీరెంతనో మీ వాటంతా తీసుకోండి, మేమెంతనో మాకంత ఇవ్వండి. మా ఉపకులాలు డక్కలి, బుడగజంగము వాళ్ళందరూ ఎంతైతే ఉన్నారో వాళ్ళకందరూ కూడా వర్గీకరణ ఫలాలు అందించాల్సిన బాధ్యత మాలలపైననే ఉన్నది. కాబట్టి ఈ వర్గీకరణ ఉద్యమాన్ని సమర్థిస్తూ జరగబోయే భవిష్యత్తు ఉద్యమానికి కూడా మాదిగలు సిద్ధం కావాలని, ఎట్టి పరిస్థితిలో కూడా వర్గీకరణ సాధించే వరకు మాదిగలు నిద్రపోకూడదని చెప్పి ఈ సందర్భంగా సమావేశం నిర్వహించడం జరిగింది.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ABCD వర్గీకరణ చేయాలని తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పుకు అనుగుణంగా మాదిగలందరూ కూడా ఐక్యంగా పోరాడి ఆ ABCD వర్గీకరణను ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలి. ABCD వర్గీకరణ జరిగితేనే మాదిగలు, మాదిగ ఉపకులాలకు ఉద్యోగాలు కానీ, రాజకీయంగా కానీ, అన్ని సంక్షేమంగా కానీ, అభివృద్ధి పరంగా వారందరూ కూడా సమాజంలో తల ఎత్తుకునే విధంగా బతుకుతారన్న ఒక ఉద్దేశంతో మాదిగలు చేస్తున్న పోరాటానికి ఆ పోరాట ఫలితాన్ని సుప్రీంకోర్టు ధర్మశాస్త్రం తీర్పు ఇవ్వడాన్ని కూడా మేమందరం కూడా మాదిగ సంఘాల తరఫున, మాదిగ ఐక్య వేదిక తరఫున అభినందనలు తెలుపుతూ, ఇంకోటి మాదిగేతరులైన వారు కూడా ఈ ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు.
ప్రధానంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతిని నిర్వహించడానికి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి మరి ఆయన ఆశయం, ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరం కూడా ఈ వేదిక తరపుకేరి మరొకసారి జోహార్లు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఆయన ఈ రోజు ఏదైతే సత్యశోధక్ సమాజ్ అని ఏర్పాటు చేసి అందరికీ సమానత్వం కావాలని మహాత్మా జ్యోతిరావు పూలే గారు కోరుకున్నారో, అదేవిధంగా పాతవన్నీ కూడా అన్ని మాదిగ సంఘాలన్నీ మర్చిపోయి నిజంగా ఏదైతే వర్గీకరణ డిమాండ్ ఉండదో ఆ డిమాండ్ అయినా మాదిగ సోదరులు చేస్తున్నది అది సరి అయినది కాదు. మనం అందరం కూడా ఒక అంశాన్ని న్యాయబద్ధంగా అందరం సమానత్వంగా పంచుకొని భవిష్యత్తులో కూడా మన హక్కుల గురించి పోరాడాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ బాబు జగ్జీవన్ రామ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా మాదిగ సంఘాలు అందరం కూడా ఇంకా మాదిగ సంఘాలు అందరం కూడా ఐక్యమై ఏదైతే మాదిగ దండోర ఉద్యమాన్ని మహబూబ్నగర్ జిల్లా నుండే పునాదిగా ఏర్పడిందో దాన్ని పూర్తి స్థాయిలో భారీ ఎత్తున ఈ వర్గీకరణ అంశం కానీ ఈ ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఖచ్చితంగా ఈ వర్గీకరణ విషయంలో వేసిన కమిటీ ఏదైతే ఉప కమిటీ ఉందో మంత్రివర్గంతో, అదేవిధంగా మరి ఏదైతే ఏకసభ్య కమిటీతో పూర్తి స్థాయిలో విచారణ జరిపి వెంటనే అమలు చేయకపోతున్న తీవ్రమైన ఉద్యమానికి మాది పాల ఏదైతే మహబూబ్నగర్ నుంచే ప్రారంభం దిశగా ప్రారంభమై భారీ ఎత్తున ప్రభుత్వాలను నిలదీసే స్థాయికి ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ పోరాటం సాగుతుందని చెప్పి మరొకసారిగా మాదిగ సంఘాల ఐక్యకెళ్ళి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.